సోమనాద్రి నగర్ కాడ ఉన్న ఇక్కడనే ఆ, కోట బ్రిడ్జిలు ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి చాలా మందికి తెలియదు, ఇక్కడ కోట దగ్గర ఉంటుంది ఈ ఏరియా. కొద్దిగా ఆ, రవాణానికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఇక్కడ చూడండి ఎలా ఉందో, ఇక్కడ వర్షం పడినప్పుడు ఎలా ఉంటుంది అనేది పరిస్థితి మనకు వేరే వాళ్ళు వివరిస్తారు. ఇక్కడ ఒక గల్లీ ఉంది అని మీకు కూడా చూపించడానికి వచ్చాను.
ఇంట్లు అన్నీ ఉన్నాయి, రోడ్లు లేవు, సమంగా ఏం లేవు. ఏమి కిరాయిన్లలో ఉన్నాము. ఉన్నోళ్ళకేమో ఇండ్లు ఇచ్చినారు, లేని వాళ్ళు ఎక్కడ పోతారు చెప్పండి. లేని వాళ్ళకి కూడా ఆదాయం చూపియాలి కదా వాళ్ళు కూడా. ఏరు అనేది ఇట్లా ఉంది, కిరాయిన్లలో ఉన్నాము ఇక్కడ. సొంత ఇండ్లు అయితే ఏరైతే లేదు. ఈ రోడ్ అయితే ఎప్పుడు చూసినా వానలు పడితే బుర్జు.
చెప్పండి,
ఈ వాన అయితే వాన పడితే అసలు నడసనీకే లేదు. బయటికి పోతే లోపలికి రాలేరు, లోపలికి వస్తే బయటికి పోలేరు. అట్లా పరిస్థితి ఉంది ఈడ. ఎవరికి పట్టించుకున్న పరిస్థితుల్లో లేరు.
బ్రిడ్జ్ ఏమైనా వర్షం పడినప్పుడు
ఎలక్షన్లు ఒక్కటే వస్తారు వీడికి. ఎలక్షన్ల అప్పుడు వచ్చి ఓట్లు వేయండి, మంచిదేండి చెడ్డదేయండి అనే కాడికి వస్తారు. ఉన్నోళ్ళకి ఇస్తున్నారు కానీ లేనోళ్ళది పరిస్థితి ఎవరికి పోయి అడుగుతారు? ఎవరికి ఎవరికి బాధ్యత, ఎవరికి ఏం చెప్పాలా, ఎవరికి ఏం చెప్పాలి వస్తలేదు కదా. ఎవరు ఇట్లా పోయి అడగరు కూడా అడగరు. రోడ్ల పడితే పోయి మేమేం అడుగుతాము? అడగనీకే అడగాల కదా. అందరు కూడా అడుగుతేనే కదా సమస్య తీర్చేది. వాళ్ళు కూడా కలెక్టర్లు అయినా కానీ ఎవరు ఎమ్మెల్యే అయినా కానీ బీద వాళ్ళకి పట్టించుకున్నాల. పోయినంత కాలం మేము అడగాలంటే అడగలేము. వాళ్ళేమో ఉన్నోళ్ళకు ఉన్నోళ్ళకి పంచిరి, ఉన్నోళ్ళకి ఇండ్లు ఉన్నోళ్ళకి ఇచ్చిరి, లేనోళ్ళు ఎక్కడ పోతారు? ఎక్కడ ఎన్ని దినాలని కిరాయిన్లలో ఉంటారు చెప్పండి మీరు కూడా. కిరాయిన్లలో బతుకుతామా? బతకలేము. ఏం బలం ఉన్న అన్ని దినాలు కిరాయి కడతాం, బలం లేనన్ని దినాలు ఎక్కడ పోయి ఉంటారు? వాళ్ళ పరిస్థితి కూడా వాళ్ళు చూడాలి కదా.
వర్షం పడినప్పుడు ఏమైనా ఇబ్బంది ఉందా? బ్రిడ్జ్
ఈ వర్షం పడితే ఇబ్బంది ఎవరికైతే ఏం కాలేదు ఇప్పటి వరకు కూడా. ఏమంటే అందరు దేవుని దయతో బాగున్నారు. ఏం వాన పడిన రోజైతే పడతాయి పడతాయి అని అంటే వస్తారు మంది జనాలు అట్లా.
ఇది సోమనాథ నగర్. ఇది సోమనాథ నగర్. ఇది వర్షం వచ్చిందంటే మమ్మల్ని పట్టించుకున్న మారోడు లేడు. ఏమి మున్సిపాలిటీలో వస్తే వాన వచ్చానుకో మున్సిపాలిటీలో వచ్చి ఈడ్సండి ఈడ్సండి అంటారు. మేము ఇంత పోండి అని చెప్తారు.
అంటే పోండి అని చెప్తారా?
మేము ఇంత దావ వచ్చి ఇంత ఇండ్లు కట్టుకొని మేము ఎక్కడ వెళ్ళిపోవాలో చెప్పు. మేము
అంటే ఇది మీరు కొనుక్కున్నారు కదా ప్లాట్,
అప్పటి నుండి ఉండయి మా ప్లాట్లు, మా అప్పటి నుండి ఉండయి. మా వీళ్ళు రోడ్ వేసా మార్కెట్ ప్లాన్ చేయండి, ఏం చేస్తారో ఎట్లా చేస్తారో ఏమి మాకే రోడ్
ఎన్నేళ్ళ నుంచి పెద్ద మంచి ఏరియా?
చెప్తా కదా, యాభై అరవై ఏళ్ళ కనుంటుంది, సంవత్సరాల కనుంటుంది.
మీకన్నా ఇంకా పాత వాళ్ళు కూడా ఉన్నారా?
పాతోళ్ళు ఎవరు లేరు, ఇంకా మేమే పాతోళ్ళం.
మీరేనా పాతలు?
మావి ఇక్కడ ఏ ఇండ్లు ఉన్నాయి, మావి మా తాతోళ్ళ ఇండ్లు ఉన్నాయి. మా తాతోళ్ళ ఇండ్లు కానుంటే మేము ఇక్కడ గుడిసెలు వేసుకుని ఇండ్లు కట్టుకుని ఇప్పుడు ఉండం మేము.
వెనకిలనే మురికాలు ఉన్నట్టుంది.
కనకం ఉంది వెనక.
మురికాలువనా కందం?
కనకం సార్. ఎక్కడెక్కడ నీళ్ళ దీంట్లోకి వస్తాయి.
ఏమన్నా దోమలు ఏమన్నా ఎక్కువ వస్తున్నాయి?
ఆ దోమలు ఎక్కువ వస్తాయి, విపరీతంగా వస్తాయి దోమలు మాత్రం. వానాకాలం వచ్చిందంటే విపరీతంగా బయట నిలబడనిక ప్రశాంతత ఉండదు మాకు.
దోమల మందు కొట్టరు.
దోమలు మందు కొట్టరు.
మీది ఎన్నో వాడు?
ఏడాది ఏడాదికో పారి కొడతారు మాకు,
దోమల మంది అయితే రోజు కొట్టారు, అదే అదే రెగ్యులర్గా కొట్టరు.
రోజు కొట్టరు, రెగ్యులర్గా కొట్టరు. ఏడాదికో పారి వచ్చి వాళ్ళ జ్ఞాపకం వస్తుందంటే ఇక్కడ వస్తారు, కొట్టుకుంటూ పోతారు, కొట్టుకుంటూ వస్తారు. అంతే సార్.
ఇది ఎన్నో వాడు?
ఇది ఎంత వాడు?
ముప్పై ఏడు
ముప్పై ఏడా ముప్పై ఏడు ముప్పై ఏడా
ముప్పై
ముప్పై ఏడేలే.
ముప్పై ఏడు అంటే సార్ ఇది ముప్పై ఏడు వాడు.
ఇంకేమని చెప్తావా ఈ ఏరియా గురించి?
ఇంకా ఏం చెప్పేది సార్, కరెంటు లేదు సార్ మాకు, కరెంటు లేదు. ఏం రోడ్ రోడ్డు కరెంటు ఉంది కానీ వైర్లు ఇది కరెంటు పడతలేదు, తమ్మాలు పడతలేవు,
కరెంట్ లేదా?
లైట్ లైట్లు పడాలి.
లైట్లు పడతలేవు, స్తంభాలు లైట్లు పడతలేవు.
తమ్మాలు పడతలేవు, లా తమ్మాలు పడతలేవు పడతలేవు.
అంటే ఈరోజు నైట్ లేవు లైటు.
ఉన్నాయి, ఒకటి పడుతుంది, రెండు పడవు.
చెప్పినారేమన్నా?
ఎవరు చెప్పాలి సార్, ఎవరు పట్టించుకున్నాక మమ్మల్ని వచ్చి లైట్లు పడుతున్నా లేదని ఎవడు అడిగే మానవుడు లేడు మమ్మల్ని.
చూడండి, వెనకలో ఒక మురికి కాలువ ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ చాలా దోమలు వస్తాయని కూడా చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి ఎలా మొలిచాయో చెట్లు, కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది. చూడండి వెళ్ళడానికి ఎలా ఉందో, అడ్డంగా ఉంది, మనిషికి తాకుతుంది నాలాగా ఎత్తున్న వాళ్ళకి. ఇక్కడ వచ్చేసి ఆ కరెంటు డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా సరిగా ఫోన్ చేసి ఎత్తట్లేదు, ఎందుకంటే నేను చేసి నా కాబట్టి ఇప్పుడైతే ఏం చేయలేదు. ఇలా ఉంది కరెంట్ డిపార్ట్మెంట్ వాళ్ళ పరిస్థితి. మనం ఫోన్ చేస్తే కూడా ఎత్తి సమాధానం అవు ఈ సమస్య అని లేదు, అది ఇది ఏం మాట్లాడట్లేదు. ఇక్కడ వర్షం పడుతుంది, కొద్దిగా వర్ష టైంలో ఇబ్బంది అవుతుంది, వాళ్ళు ఖాళీ చేయమని చెప్తున్నారు మున్సిపాలిటీ వాళ్ళు. కానీ ఎక్కడ కోటకు సంబంధించిన పెద్ద పెద్దవి ఏమీ ఎండిపైన పడలేదు అని మంచిగా చెప్తున్నారు హ్యాపీగా. కానీ ఇబ్బందికరంగా ఉంది. ఇక్కడ కోటకు సంబంధించిన బుజ్జు కింద పడుతుంది. ఇక్కడ చూడండి మట్టి కింద కోట గోడలు అని చెప్పుకోవచ్చు. ఇక్కడ రోడ్ పైన పడుతున్నాయి దాదాపుగా. ఇక్కడ చూడండి ఎలా ఉన్నాయో ఇక్కడైతే. ఇక్కడ చాలా వరకు ఇక్కడ లోపల ఉంది ఏరియా, పట్టించుకోవట్లేదనే చెప్పుకోవాలి. ఇక్కడ చాలా వరకు ఇక్కడ చూడండి కోట దగ్గరనే ఉంది, ఇల్లులు ఎలా ఉన్నాయో ఇక్కడ. ఇక్కడ రోడ్డు కూడా వేస్తే వెహికల్స్ అనేటివి ఒక టూ వీలర్ వెహికలే పోగలదు, పెద్ద పెద్ద వెహికల్స్ పోలేవు. ఎందుకంటే కోట అడ్డంగా ఉంది. చూపాను, ఇది సారీ మట్టి గోడ అడ్డంగా ఉందని చెప్పుకోవచ్చు. పైన చూపాను, మట్టి గోడ వచ్చేసి ఇళ్ళ పైన పడుతుంది అని వాళ్ళకు ఒక భయం లేదని చెప్పుకోవచ్చు. జగనన్న ఏమనుకుంటున్నావు, ఇంత ధైర్యంగా వీళ్ళు ఇక్కడ ఉంటున్నారు?
ఇక్కడ నల్ల సమాధి కోట ఉంది. ఆయన భక్తి ఉందానికే ఇల్లు ఇక్కడ నిర్మించుకున్నారు. కాకపోతే ఇంతవరకు ఏమీ ఎఫెక్ట్ ఏమీ వచ్చలేదంట. కాకపోతే రోడ్డు అవసరము. చిన్న రోడ్ వేస్తే కూడా మంచిగా ఉంటుంది. వర్షం వచ్చినప్పుడు కానీ అన్నిటికీ కానీ పానితే కూరగాయలు దానికి కానీ పాలు దానికి కానీ బిస్కెట్ కానీ ఏమిటన్నా ఆడపిల్ల పోవాలంటే చాలా ఇబ్బంది ఉంది. కానీ ఇది పనులు బాగా చేస్తే మాత్రం డెవలప్ అవుతుంది.
ఎందుకన్నా ఈ ఏరియాని సరిగా పట్టించుకోలేదు అంటావా?
మొన్న పట్టించుకుని లేని దానికే కదా ఇటు ఉండేది. ఇంత గడ్డి ఇప్పుడు రాత్రిపూట ఆడపిల్ల పోవాలని కూడా కష్టమే. పగలే ఇట్లా ఉంది, రాత్రి ఇంకా చాలా ఇబ్బంది ఉంటుంది పాపం.
ఎట్లుంటుంది అన్న ఇక్కడ కోట ఉంది, ఏమైనా ఇబ్బందికరంగా అవుతుంది అని ఆలోచిస్తున్నారు అధికారులు, లేకుంటే ఎందుకు సరిగా పట్టించుకోవట్లేదు అనేది ఒక ప్రశ్నకి ఏమన్నా సమాధానం ఇస్తావా?
ఏం లేదు, ఇక్కడ అది అల్లుము గడ్డి ఉంది, తర్వాత మోరుంది, వర్షం నీళ్ళు వచ్చేది.
అలుము
కాకపోతే దీన్ని ఇల్లు గడ్డి కటింగ్ చేసుకుని కానీ మనకి కమిషనర్ పోయి అడిగితే కూడా మంచిదే. ఇటు మా ఏరియాలో ఇటు ఉందని వీళ్ళందరూ గేరువురు పోయి పరదల మీద అడిగితే ఎమ్మెల్యే ఫోన్ ఫోన్ చేసి చెప్తారు.
టెంపుల్ కూడా ఉంది, లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్. ఇక్కడ వచ్చేసి రోజు కూడా పూజ జరుగుతుందని చెప్పడం జరిగింది. ఇక్కడ చూడండి, కొద్దిగా వ్యక్తులకి వాటర్ పట్టుకోవడానికి కూడా ఒక కుళాయి ఏర్పాటు చేసినారని చెప్పుకోవచ్చు. ఈ టెంపుల్ కట్టి ఒక సంవత్సరం అయింది. చూడండి ఇక్కడ చూడండి పాతకాలం బావి, ఇక్కడ నుంచి మోటార్లు వేసుకొని వీళ్ళు వాడుకుంటున్నారు. చిన్న ఇది రాజు కాలందే, రాజు కాలందంట ఈ పిల్లగాడు చెప్తున్నాడు. ఇక్కడ చూడండి ఎలా ఇక్కడ బోర్లు వేసుకోకుండా ఇక్కడ నుంచి వాటర్ అనేది వాడుకుంటున్నారు అని చెప్పుకోవచ్చు. చూడండి మోటార్లు ఎలా కట్టారో, ఒక టమాటా బాక్స్కి కట్టారని చెప్పుకోవచ్చు, కూరగాయల బాక్స్లకి. దీనిపై నీ అభిప్రాయం ఏంటన్నా?
వాటర్ ఇది వాడుకునడానికి అవసరం పడుతుంది, తాగడానికి కష్టమే. కాకపోతే వీళ్ళు ప్లాన్ చేసుకుని ఇంటింటికి ఓ మోటార్ వేసుకున్నారా. ఇక్కడ వచ్చేసి దాదాపుకి ఓ పది మోటార్లు ఉంటాయి. మంచిదే ఇది. అప్పుడప్పుడు నీళ్ళు క్లీన్ ఎంతలో క్లీన్ చేసుకుంటే నవ్వ రాదు.
మట్టి గోడ పక్కనే ఇక్కడ ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంది, చూద్దాం. ఇటు నుంచి కనపడుతుంది, ఇప్పుడైతే లాక్లో ఉంది. చూడండి కొద్దిగా లైట్లు ఇంకా ఆన్ చేసి పెట్టారని చెప్పుకోవచ్చు. ఈ పిల్లగాడు మనల్ని తొలకపోతున్నాడు దేవుని కాడికి. చూడండి ఇక్కడ మట్టి గోడ పక్కనే అని చెప్పుకోవచ్చు. చూడండి ఆంజనేయ స్వామి ఎలా ఉన్నాడో ఇక్కడ. చూడండి పిల్లగాడు చాలా చక్కగా రెస్పాన్సిబుల్గా ఇక్కడ లైట్లు బంద్ చేశాడు. చిన్న నీ పేరు ఏం పేరు?
Sai Nikhil.
Very good, ఇట్లానే మంచి పనులు చేస్తుండు. ఇక్కడ చూడండి నంది ఉన్నారు, ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నాడు. ఇక్కడ ఎలా ఉందో చూడండి టెంపుల్ చాలా చక్కగా ఉందని చెప్పుకోవచ్చు. చాలా ఫెసిలిటీస్తో కట్టారని చెప్పుకోవచ్చు. ఇక్కడ కొద్దిగా వర్షం అన్న ఎండ ఉన్న షెడ్ ఉందని చెప్పుకోవచ్చు. ఇక్కడ ఇంత మంచి టెంపుల్ ఉంది ఈ ఏరియాలో. ఇక్కడ కొద్దిగా ఇబ్బందికరంగా ఉన్న రావడానికి పోవడానికి ఇక్కడ ఒక మంచి టెంపుల్ కట్టారని చెప్పుకోవచ్చు. గజస్తంభం ఎలా ఉందో, ఇక్కడ పక్కనే ఎలా ఉందో చూడండి, గోడ, మట్టి గోడ. ఇక్కడ కొద్దిగా చదవడానికి ఇబ్బందికరంగా ఉంది. ప్రవేశ మార్గము నిర్ణయము. ఇక్కడ చూడండి ప్రభుత్వము ఎనిమిదో ఏదో కొద్దిగా మొత్తం పోయిందని చెప్పుకోవచ్చు. విద్యార్థుల చే జాతీయ సేవా పథక ప్రత్యేక వేసవి శిబిర అని ఉంది. ఇక్కడ కాలములో నిర్మితము. ఇక్కడ చూడండి పంతొమ్మిది వందల ఎనభై రెండు నుంచి పంతొమ్మిది వందల ఎనభై రెండు వరకు ఇక్కడ తేదీ కూడా ఇచ్చారు. ఏదో జరిగింది ఇక్కడ. చూడండి మహారాణి ఆదిలక్ష్మీ దేవి ప్రభుత్వము కళాశాలల అని ఉంది ఇక్కడ. Gadwal దుర్గా నిర్నాము కాలము ఇక్కడ ఎప్పుడు కట్టించారు దుర్గా అమ్మ టెంపుల్ అనేది ఇక్కడ ఉంది. ఇక్కడ చూడండి ఎంత పాతకాలందో. ఇక్కడ మహారాజ్ నల్ల సోమన భూపాలుడు అని ఉంది. ఇట్లా పోతుండ్రి. ఇక్కడ వచ్చేసి మనకు గుడి వస్తుంది. ఇట్లా పోతే ఎప్పుడైతే గోడ కట్టారు.
మంది మాట్లాడక కొద్దిగానే
నీకు పింఛన్ వస్తలేదా?
వస్తారు సార్, వస్తారు.
అడిగితే మున్సిపాలిటీలో వెళ్ళి
ఆరు రెండు మూడు సార్లు సార్, ఇప్పుడు నాలుగు సార్లు అంటే
ఇంతకుముందు అప్లై చేయలే?
అప్లై చేసిన సార్. ఇంతకుముందు ఈ రెండు సంవత్సరాలు పెట్టి చెప్తున్నారు, రెండు సంవత్సరాలు పెట్టి
అంటే ఇంతకుముందు అడగలేనా?
అన్నా సార్ అని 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 పట్టుకుంటారు, పట్టుకుంటారు ఏమంటారు, మా జీవనం మంచిగా ఉంటారు.
నువ్వు పోతలేవు, అది పోతున్నావు కానీ ఇస్తాము అంటున్నారు, ఇయ్యట్లేదు.
ఇయ్య సార్ అంతే అంతే సార్, అంతే అంతే సార్.
నీకు పింఛన కావాలా? ఈ వీడియో ఎవరైనా చూస్తే పట్టించుకుంటే వస్తుంది పెద్ద మనిషి.
సార్ పట్టుకుని సార్ మంచుకుని ద్వారా మీతో సార్.
చూడండి రాశారు ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం అని. ఇక్కడ చూడండి అటు నుంచి వస్తే మనకు అట్లా వెళ్తే సుంకులమ్మ మెట్టు వస్తుంది. నవరంగ్ టాకీస్ పాతబడింది. ఇట్లా పోవాలి సోమనాద్రి నగర్కి. చూడండి ఎలా ఉందో ఇక్కడ.